భక్తులందరికీ మనవి, ఈ రోజు మనం చేసుకునేటువంటి కళ్యాణం ఏంటి? ఎక్కడైనా చూసారా రెండు కళ్యాణాలు ఒకే వేదిక మీద? కార్తీక మాసం దేనికి నిదర్శనం?
అంటే అదృష్టం కొలది మన కమిటీ వారు నిర్ణయం తీసుకోవడం, పుష్కర మహోత్సవం చేద్దామని సంకల్ప బలము, ఆ సంకల్పం ఆలయ కమిటీ వారందరికీ కలగడము, పుష్కరోత్సవ భాగంలోనే నా కళ్యాణం కూడా జరిపించమని చెప్పడము, శివ కళ్యాణంతో పాటు వారి కళ్యాణ మహోత్సవం కూడా మనం జరిపించుకోవడము, చూడడము, తిలకించడము, ఆ కళ్యాణంలో మనం ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొన్నట్లయితే శివకేశవుల యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని మనం పొందగలుగుతాము.
విశ్వక్సేన గణపతి తాళమిదం
భగవాన్ కి జై. రామచంద్ర స్వామి భగవాన్ కి జై. అస్మిన్ ఆలయం విశేష దినదినాభివృద్ధిరస్తు.
గోవింద గోవింద గోవింద. కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వామివారికి మొట్టమొదటి ఘట్టంగా కంకణ ధారణ జరుగుతుంది. ఓం
రామక్షేత్రములు
ఈ సమయంలో వేయడం జరుగుతుంది. అందరూ కూడా దాన్ని చూసి నమస్కారం చేసుకోండి. ఓం యజ్ఞోపవేదం పరమం పవిత్రం యజ్ఞోపవేద ధారణ ముహూర్త. ఓం ఆపః పునంతు పృథివీం పృథివీ భూతా పునాతు మాం.
బ్రహ్మణస్పతిర్బ్రహ్మభూతాపనాతుమా.
చతురో భాగవతోత్తమాన్ శ్రీ వైష్ణవోత్తమాన్
సంపన్నాన్. ఓం ప్రసుత్వంతాభియసారస్య దక్షిణవలేభిర్వరాగ.
రాముడైనా పరమేశ్వరుడైనా స్వామి ఒక్కడే.
శంభో శంకర.
చక్కగా మన తండ్రి అని చెప్తున్నాం కదా, భగవంతుడు అంటే తండ్రి, తల్లి, త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ. గోవింద
స్వాములు జరిపిస్తున్నారు. చక్కగా మీరందరూ కూడా బ్రహ్మదేవుడు ఏ విధంగా అయితే విష్ణుమూర్తి యొక్క పాదాన్ని కడిగాడో ఆ విధంగా మీ చేతులతో సాక్షాత్తు భగవంతుడి యొక్క పాదాలను కడుగుతున్నట్టుగా మనసులో భావన చేసుకుంటూ ఉండండి.
జయ నారాయణ గోవింద హరి నారాయణ జయ నారాయణ
గోవింద
వెంకటేశ గోవింద
వెంకటేశ గోవింద గోవింద.
రామచంద్ర స్వామి భగవానికి. శ్రీలక్ష్మీ కమలాలయ వసుమతి రామా జగద్రక్షణి శోభాంగీ విమలేశ్వరి విమలిని నారాయణి శ్రీ సతి గోవింద. ఓం ధ్రువంతే రాజా వరుణ ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్ర ధారయతాం ధ్రువం. తదీరగుణముహూర్తః శుభముహూర్తో అస్తు.
అమ్మ అందరూ కూడా నమస్కారం చేసుకోండి. మాంగళ్య సూత్ర ఆరాధన జరుగుతోంది వేదిక మీద. చక్కగా అందరూ కూడా మీ యొక్క మాంగళ్య సూత్రాన్ని తాకి మనస్సులో ఒక 11 సార్లు మహాలక్ష్మి నమః అని లక్ష్మీ అమ్మవారి నామాన్ని స్మరణ చేసుకుంటూ ఉండండి.
భూతానాం తామిహో భక్వయే శ్రియా
మనసంకామమాకోతిం వాచ సత్యమధీమహి.
పశూనాం రూపమన్న శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని.
ప్రచోదయాత్. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి
తన్నో దుర్గః ప్రచోదయాత్.
మంగళాశాసనపరే మదాచార్య పురోగమైః.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణహేతునా కంఠే బధ్నామి సుభగే శరదాం శతం.
మాంగళ్యవదంతురానేన లోకరక్షణ హేతునా
కంఠే బధ్నామి సుభగే శరదాం శతం.
సహజీవ మాంగళ్యధారణ ముహూర్తః శుభముహూర్తః. మంగళం సార్వభౌమాయ మంగళం. అఘోరేభ్యో నఘోరేభ్యో లోకసోదరేభ్యః రాక్షసారోపణం కుర్యాత్. ప్రజామి రెండవది పశవోమి మన కుటుంబం గడవాలంటే. నాలుగవది శ్రీయోమి అన్ని కూడా కావాలి అంటే ధన సమృద్ధి కావాలి అంటే ప్రజామి కామః సమృద్ధ్యత.
నాటక నాకండే తొడిరా
ದೇವರ ಗುಜಾಲೆಲ್ಲ
త్రిశూలయే తందయుకి
கோவிந்தா
నాటక నాకండే తొడిరా
நாட்டக்க
నాకండే తొడిరా నాకండే తొడిరా నాకండే తొడిరా వరహరామాయర చూడవాలంగైద వరహరా నంబిన
அழகண்டே
పురాణ పొర్కోటు
வைத்த போரவெங்கும்
పురాణ నాటక
நகண்டேன் தொழிலார்
నాకండే తొడిరా
நகண்டேன் தொழிலார்
నాకండే తొడిరా
நகண்டேன் தொழிலார்
నారాయణ మాయిరం చూడవాలం
செய்து.
25,000 రూపాయలు అజ్ఞాత భక్తుడు ఇంకో వ్యక్తి ఇద్దరు కలిసి ఈరోజు అల్పాహార దాత వాళ్ళు మనకి గీతా దంపతులు 25,000 రూపాయలు ఈ పుష్కర మహోత్సవానికి అల్పాహారం కొరకు. నువ్వు రామని అంటున్నావు, 11 అవుతుంది.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. మెంబర్ జనగం వసంత్ సరోజ దంపతులు వారు ఈ రోజు అల్పాహార దాతలు ఉన్నారు. వారికి ఆలయం తరఫున అంబటి అంజయ్య శ్రీదేవి దంపతులు రావాలి. ఇల్లు పక్కనే నిలిచిపోతారండి. ఓ బజార్లు వేరేనా?
హర హర మహాదేవ గోవింద ఓం సీతారామచంద్ర భగవాన్ కీ, రామలింగేశ్వర భగవాన్ కీ.
ఓం స్వస్తి.
గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద
గోవింద లోపలికి పోకండి మా గోవింద గోవింద గోవింద.
గోవింద గోవింద
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎవరు లోపలికి పోవద్దు మా మాటలు
ఇచ్చేయాలి, మళ్ళీ వెంటనే ఇచ్చేయాలి.
అది అట్లా కొట్టాలి.
అమ్మా, కొట్టొద్దు,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇయ్యండి, ఇయ్యండి. ఇచ్చేయమ్మా, ఇచ్చేయ్.
గోవింద
గోవింద.
మీరు గుద్దుకుంటా ఉంటే అది విడిపోతుంటది.
జై శ్రీరామ్.
గోవింద గోవింద
గోవింద.
ఉండాలి, దేవాలయానికి వస్తే మనం ఏ విధంగా ఉండాలి, పూజ ఆచరించే విధానము చక్కగా సంక్షేప రామాయణం. చాలా మందికి రామాయణం గురించి విన్నారు కానీ అందులో ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరి పాత్ర ఏంటనేది కూడా మనకు సంక్షేప రామాయణం రోజు ఆ స్వామివారు వివరించారు. ఈ చక్కగా ఇటు పుష్కర మహోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయంగా, సంపూర్ణంగా, విజయవంతంగా చేసి మన రామచంద్ర స్వామి వారి యొక్క పరిపూర్ణ కృపాకటాక్షాన్ని మనందరికీ కలగజేశారు. ఎవరు?
సౌమిత్రి శ్రీధరాచార్యులు గారి ఆధ్వర్యంలో ఇట్టి కార్యక్రమము దిగ్విజయంగా విజయవంతమైంది. స్వామివారందరూ కూడా కరతాళ ధ్వనులతోటి ఒకసారి చక్కగా నీరాజనం సన్మానము.
ఆంజనేయ స్వామి గారి యొక్క ఎన్ఎస్పి క్యాంప్ శాంతినగర్లో ఉండేటువంటి శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి యొక్క ఆలయం ఈ వేళకి పుష్కరోత్సవాన్ని జరిపించుకున్నందుకు భగవద్ అనుగ్రహం ఎంతో ఈ యొక్క ప్రాంతంలో ఉందని మీ అందరికీ మరి ఒక మారు గుర్తు చేస్తూ, ఇలాంటి పుష్కరోత్సవాలు ఎన్నో ఎన్నో మరెన్నో మీ తర్వాత మీ తరతరాలైనా సరే ఈ యొక్క ఆలయాన్ని కాపాడుతూ ఇలాగే ఇంతింతై వటుడింతై అన్న విధంగా ఈసారి కంటే ఈ రోజు కంటే రేపు మరింత గొప్పగా, రేపటి కంటే ఎల్లుండి ఇంకా మరింత గొప్పగా ఈ యొక్క ఆలయంలో ప్రతి ఒక్క ఘట్టాన్ని మీ అందరూ కలిసి అర్చక స్వాములకి సహకరించి జరిపించుకోవాలని మరొక మారు మీ అందరికీ మంగళాశాసనాలు చేస్తూ.
ఎన్ఎస్పి క్యాంప్ శాంతినగర్లో గల సీతారామాంజనేయ స్వామి దేవాలయం కార్తీక మాస మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. అలాగే కార్తీక మాసంలో భాగంగా ఈరోజు 24వ రోజు అన్నాభిషేకం జరిగింది. అన్నాభిషేకం జరిగింది. అలాగే పుష్కర మహోత్సవంలో భాగంగా 3 రోజుల పాటు ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమాలకు భక్తుల సహాయ సహకారాలతో నిర్వహించడం జరుగుతుంది. ఈ భక్తులకు ఏమి ఇచ్చినా మేము రుణం తీర్చుకోలేము. ప్రతి కార్యక్రమానికి మాకు అన్ని రకాలుగా సహాయం చేసిన ప్రతి భక్తులకు పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ ధన్యవాదాలు చేస్తా ఉన్నాం.